కాదు, అయిపోయింది, చేశారు సరే, వచ్చారు, 1 year అవుతుంది, అభివృద్ధి ఏం లేదు, ఇచ్చిన పథకాల్లో ఒకటో రెండో అరాకొర చేశారు, ఇంకా అవి లేవు. సో నేనేమంటున్నానంటే ఇవన్నీ వదిలేసుకుని మళ్ళీ రేపొద్దున 2029లో మీరు అధికారంలోకి రావాలి అంటే ఏం చేయాలి, అది చేయడం దాని మీద ఫోకస్ పెట్టండి.
హ్మ్.
అంతేగాని లాస్ట్ టైం ఏదో చేశారు, వాళ్ళు చేశారు, ఇది చేశారు, వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు అనవసరం.
హ్మ్.
2029లో మళ్ళీ మనమే సీఎం కావాలి.
హ్మ్.
క్యాన్వాసింగ్కి వెళ్లకుండా, రోడ్ల మీద తిరగకుండా, ఇంట్లో కూర్చున్నా కానీ జనాలు మనకు ఓట్లు గుద్దాలి అంటే మీరు ఇచ్చిన హామీలు ముందు నెరవేర్చండి, అంతే.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకోటి ఏంటంటే అన్న, ఈ టీడీపీ ప్రభుత్వానికి కూడా అర్థమైపోయింది, మనం నెక్స్ట్ టైం ఖచ్చితంగా మనం రాము, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుని ఉన్న డబ్బులు ఖాళీ చేసుకోవడం వేస్ట్, ఉన్నది ఉన్నంత వరకు దోచుకుందాము దాచుకుందాము అన్నదైతే నాకు జరుగుతుందని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాది ఆంధ్రానే. సో అక్కడైతే అభివృద్ధి అనేది ఆగిపోయింది.
హ్మ్.
ఏదో స్టార్టింగ్లో రాగానే రోడ్లు ఒకటైతే వేశారు, తర్వాత గ్యాస్ ఫ్రీ అన్నారు, అది లేదు, అమ్మఒడి అన్నారు, అది లేదు, జాబ్ లేని వాళ్ళకి డబ్బులు ఇస్తాను, అది లేదు, పింఛన్లు లేవు, వాలంటీర్కి 10,000 ఇస్తానన్నారు, ఉన్న ఉద్యోగం పోయింది.
హ్మ్.
2.5 లక్షల మంది యువత ఈ రోజున ఖాళీ అయిపోయారు.
హ్మ్.
ఆంధ్రాలో యువత ఖాళీ అయిపోయారు. ఎక్కడికి వెళ్ళి జాబులు చేసుకుంటారు, ఆంధ్ర అభివృద్ధి చెంది ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మన రాష్ట్రంలోనే జాబులు చేసుకుంటారు అన్నారు, కంపెనీలు పెట్టేస్తామన్నారు.
హ్మ్.
ఏది ఎంతవరకు అయ్యింది? మొన్న ఓపెన్ చేసింది ఒకటి, ఏది అనిల్ అంబానీది ఒకటి ఓపెన్ చేశారు, రిలయన్స్ వాళ్ళది కంపెనీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎవరు తీసుకొచ్చారు?
అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిందేగా.
అది ఎవరు తీసుకొచ్చారు?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది.
అవును.
మొన్న వేల శంకుస్థాపన చేసి మాది అని పేరు రాసుకున్నారు అంతే. కానీ ఆ కంపెనీ స్టార్ట్ చేసింది, అదే తీసుకొచ్చింది మన ఆంధ్రాకి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అది అందరూ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు, మనమే తీసుకొచ్చాం, మనమే ఓపెన్ చేసి షో చేస్తున్నారు. కానీ ఏం లేదన్న, 2029లో అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుంది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు వీళ్ళందరూ చేసిన దాని మీద మళ్ళీ ఆయన కక్ష కట్టుకుని ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల పరిస్థితి ఏమవుతుందా అనేది నా బాధ, యాజ్ ఏ ఒక ఆంధ్ర వాడిగా నా బాధ అనమాట.
హ్మ్.
సో నేను ఏమంటానంటే ఇవన్నీ ఆపేసుకుని ఇక్కడతోటి సంక్షేమం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుంది అనేది నా కోరిక అన్న.
ఓకే. అయితే అసల వంశీ గారు ముంబై అటాక్‌లో కసబ్ ఉన్నాడు. ఆయన్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారు. అసలు అంత తప్పు ఏం చేశాడు ఆయన? మర్డర్‌లు చేశాడా? రేపులు చేశాడా? పోనీ ఇంకోటి ఏదైనా చేశాడా? అసలు లా అసలు ఉందంటారా అంత రేంజ్‌లో అసలు?
అన్న, ఈ లా అనేది ఎలా యూజ్ చేస్తున్నారంటే అధికారంలో ఉన్న వాళ్ళకి తగ్గట్టుగా యూజ్ అవుతుంది లా. మరి అందులో లాలో కూడా కొన్ని లొసుకులు ఉంటాయి.
హ్మ్.
సో అవి ఏంటంటే అధికారం తగ్గ వాళ్ళకి, అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి కావాల్సిన రీతిలో దాన్ని మార్చుకుని దాన్ని యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో అధికారంలో లేనోడు ఏ పరిస్థితి ఏంద్రా అంటే సరే మన అధికారం వచ్చిన తర్వాత చూద్దాంలే అని వాడు కక్ష కట్టుకోవడం. సో ఇవన్నీ మనకి కక్ష సాధింపులు అనవసరం.
హ్మ్.
రాష్ట్ర అభివృద్ధి మనకు కావాలి, పేద ప్రజలకు న్యాయం జరగడం కావాలి. వృద్ధులు పాపం పింఛన్లు ఒకప్పుడు ఇంటికి వచ్చాయి, ఇప్పుడు ఇంటికి కూడా రావట్లేదు. పాపం వాళ్ళకి ఎంతో కష్టపడుతున్నారు.
హ్మ్.
ఒక ప్లేస్ పెట్టుకుని అక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎండల్లో నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఈ సమ్మర్లో మొన్న ఎంతో మంది కళ్ళు తిరిగి కింద పడిపోయారన్న పింఛన్ల కోసం వెళ్ళి.
అవును.
ముసలి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నాం మనం. సో నేను ఏమంటున్నానంటే జగన్ ప్రభుత్వం చేసినట్టుగా మీరు కూడా చెయ్యండి, అంతకు మించి చేయండి, అప్పుడు మీకే వస్తాయి ఓట్లు. మీకే క్యాన్వాసింగ్ కూడా వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
2029లో ఆటోమేటిక్ జనం ఇంట్లో కూర్చుని అరే బాబు జగన్ ఇలా చేశాడు, జగన్ మించిన సాయం చేస్తున్నాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి అని అనుకుంటారు.
హ్మ్.
కానీ మన పిఠాపురంలో ఏమైంది, సనాతన ధర్మం అని చెప్పి దళితుల్ని దూరం పెడతాం. ఇది ఎంతవరకు కరెక్ట్? పాస్టర్ల మీద దాడి, చర్చిల్లోకి వెళ్ళి హుండీలు పట్టుకెళ్తున్నారు, చర్చిల్లో డిబ్బీలు ఉండగా అవి పట్టుకెళ్తున్నారు. ఏం జరుగుతుందని చెప్పి రోడ్ల మీద జనాలు భయపడి ఇప్పుడు క్రిస్టియన్స్ సపరేట్గా మనకు అంటూ మనము అధికారంగా రావాలి, లేదంటే మనం ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండాలని చెప్పి ఒక సపరేట్ అవుతున్నారు. ఏంది ఇలా సపరేట్ చేయడమా? ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులని ఇలా సపరేట్ చేసుకుంటూ పోతే దేశం ఏం కావాలి, రాష్ట్రాలు ఏం కావాలి? సో ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి కూడా సహాయం అందాలి, న్యాయం జరగాలనేది మనం ఫోకస్ పెట్టాలి. సో అది పెడితేనే రేపు అన్న రోజున అధికారం అనేది వస్తుంది. లేకపోతే అసలు నిజంగా జనాలు మధ్యలోనే దింపేసినా దింపేయచ్చు అన్న, అది అందులో డౌటే లేదు.
ఓకే అన్న. Thank you.
ఓకేనా, thank you అన్న.